మన భారతదేశంలో కుంభమేళాకు చాలా ప్రాధాన్యత ఉంది. ఇక ప్రయాగ్రాజ్లో నిర్వహించనున్న ఈ మహాకుంభమేళా ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకు, సాధువులకు ఒక పెద్ద ఆధ్యాత్మిక సదస్సు. ఈ మహాకుంభమేళాకు ఎనిమిది వందల యాభై ఏళ్లకు పైగా చరిత్ర ఉందని, దీనిని ఆది శంకరాచార్యులు ప్రారంభించినట్లు చరిత్ర చెబుతుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించినప్పుడు మహాకుంభమేళా మొదలవుతుంది. హిందూ గ్రంథాల ప్రకారం భూమిపై ఒక సంవత్సరం అంటే దేవతలకు ఒక రోజుతో సమానం. అయితే దేవతలకు రాక్షసులకు మధ్య పన్నెండేళ్ల పాటు యుద్ధం జరిగింది. అంటే పన్నెండేళ్లకు మనకి నూట నలభై నాలుగు సంవత్సరాలతో సమానం. ప్రతి నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి నిర్వహించబడేదే ఈ మహాకుంభమేళా. కుంభమేళాలు మొత్తం మూడు రకాలు ఉంటాయి. ప్రతి ఆరేళ్లకు ఒకసారి నిర్వహించేదే అర్ధ కుంభమేళా. చివరిసారిగా అర్ధ కుంభమేళాను రెండు వేల పంతొమ్మిదిలో నిర్వహించారు. ఇక ప్రతి పన్నెండేళ్లకు ఒక్కసారి నిర్వహించేదాన్ని పూర్ణ కుంభమేళాగా పిలుస్తారు. చివరిసారిగా పూర్ణ కుంభమేళాను రెండు వేల పదమూడులో ఏర్పాటు చేశారు. ఇక పన్నెండు పూర్ణ కుంభమేళాలు పూర్తయిన తరువాత నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి వచ్చేదే మహాకుంభమేళా. ఇప్పుడు ఈ మహాకుంభమేళాను ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జనవరి పదమూడవ తేదీ నుంచి ప్రారంభం కానుంది. ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన ఈ మహాకుంభమేళా ముగియుండగా మొత్తం నలభై ఐదు రోజుల పాటు జరగనుంది. అయితే సాధారణంగా మన దేశంలో కుంభమేళాను కేవలం నాలుగు ప్రాంతాల్లో మాత్రమే నిర్వహిస్తూ ఉంటారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్, ఉత్తరాఖండ్లోని హరిద్వార్, మధ్యప్రదేశ్లోని ఉజ్జయిని, మహారాష్ట్రలోని నాసిక్లో కుంభమేళాలు ఏర్పాటు చేస్తూ ఉంటారు. అయితే ఈ నూట నలభై నాలుగు ఏళ్లకు ఒకసారి జరిగే ఈ మహాకుంభమేళాకు మాత్రం కేవలం ప్రయాగ్రాజ్లోనే నిర్వహిస్తారు. ఎందుకంటే ప్రయాగ్రాజ్లో గంగా, యమున, సరస్వతి నదుల సంగమం కావడంతో ఈ మహాకుంభమేళాను అక్కడే నిర్వహిస్తారు. కుంభమేళా సమయంలో పుణ్యస్నానాలు ఆచరిస్తే మోక్షం లభిస్తుందని హిందువులు విశ్వసిస్తారు. పురాణాల ప్రకారం అమృతం కోసం దేవతలు, రాక్షసులు కలిసి క్షీరసాగర మథనం చేశారు. ఆ సమయంలో బయటకు వచ్చిన అమృతం కోసం దేవతలు, రాక్షసుల మధ్య భీకర యుద్ధం జరిగింది. అప్పుడు ఆ అమృతం భాండం నుంచి కొన్ని చుక్కలు భూమిపై పడ్డాయని భక్తులు నమ్ముతారు. ఆ పడిన ప్రాంతంలో ప్రయాగ్రాజ్, ఉజ్జయిని, హరిద్వార్, నాసిక్ అని విశ్వసించి ఆ ప్రాంతంలోనే కుంభమేళాలు నిర్వహిస్తూ ఉంటారు. మహాకుంభమేళా సమయంలో భక్తులు ఆచరించే స్నానాలకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. రెండు వేల ఇరవై ఐదు మహాకుంభమేళాలో స్నానాలు ఆచరించేందుకు కొన్ని ముఖ్యమైన తేదీలు ఉన్నాయి. జనవరి పదమూడవ తేదీన పుష్య పౌర్ణమి రోజున మొదటి స్నానం ఆచరిస్తారు. జనవరి పద్నాలుగున మకర సంక్రాంతి రోజున రెండో స్నానం చేస్తారు. ఇక మూడో స్నానం జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన, నాలుగో స్నానం ఫిబ్రవరి మూడవ తేదీన అంటే వసంత పంచమి రోజున నిర్వహిస్తారు. ఐదో స్నానం ఫిబ్రవరి పన్నెండవ తేదీన, అలాగే చివరి ఆరో స్నానం మహాకుంభమేళా ముగిసే రోజు అంటే ఫిబ్రవరి ఇరవై ఆరవ తేదీన మహాశివరాత్రి పర్వదినాన చేస్తారు. ఈ మహాకుంభమేళా సమయంలో పవిత్ర నదుల్లో స్నానం చేస్తే సమస్త పాపాలు నశించి మోక్షం లభిస్తుందని నమ్ముతారు.